ఈరోజు గుడివాడ నియోజకవర్గం గుడివాడలో మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం జరుపుకుంటున్నాం. అట్లాగే సీఎం గారు డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు మా గుడివాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు మేము పెద్ద శివాలయంలో గుడివాడ పొద్దునే ఐదింటికి వీర మహిళలు, తెలుగు మహిళలు వచ్చి రంగవల్లి కార్యక్రమం రంగురంగులుగా వేసి ఒక పండగ వాతావరణం ఇక్కడ సృష్టించి, అట్లాగే గుడివాడ ప్రజలు కూడా చూసి చాలా ఆనందించ ఆనందించారు. అట్లాగే గత గవర్నమెంట్లో నరకం అనిపించిన ప్రజలు నూట డెబ్బై ఐదు సీట్లకి పదకొండు సీట్లకి ఇంటికి పంపించారు. అంటే ఒక రామాయణంలో రాముడు విజయం సాధించినప్పుడు పండగ కానీ, అట్లాగే ప్రతి దేవుడు విజయం వెనకాల ఒక పండగ జరుపుకోవడం మనం మొదటి నుంచి యుగయుగాల నుంచి చరిత్ర ఉంది. అట్లాగే నరకాసు జగనాసురుడు పరిపాలన పోయి కూటమి ప్రభుత్వం పరిపాలన ఈ సంవత్సరం నుంచి అమరావతి డెవలపింగ్ కానీ, అట్లాగే రోడ్లు వచ్చి రాగానే రోడ్లు వేయటం కానీ, పోలవరాన్ని ముందుకు తీసుకెళ్తాం కానీ, అట్లాగే అన్ని స్కీములు ఒక్కొక్కటిగా మూడు వేలు ఇస్తానని రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున ఐదు సంవత్సరాలు పెంచాడు. అట్లాగే కూటమి ప్రభుత్వం ఒకేసారి నాలుగు వేలు అంతకుముందు పెండింగ్ రెండు నెలలతో సహా ఇచ్చిన ఘనత కూటమి గవర్నమెంట్కి దక్కింది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన కొండల మీద ఉన్న గిరిజనులకి రోడ్డులు లేక కాళ్ళలో మోసుకెళ్ళిన రోగులకి, అట్లాగే ప్రెగ్నెన్సీ స్త్రీలని ప్రాణాలు పోయిన సంఘటనలు బోలే ఉన్నాయి. వాటినన్నింటినీ ఒక్కసారిగా డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం చేయలేని ఏ గవర్నమెంట్ చేయింది ఎమ్మటే సిమెంట్ రోడ్లు వేసి నక్సలైట్ ఏరియాలో కూడా జడవ కన్నా కూడా వేసిన ఘనత మా పవన్ కళ్యాణ్ గారికే దక్కుద్ది. అట్లాగే గ్రామీణ శాఖలో పెదవరికి ఆగస్టు పదిహేనుకి నూట యాభై మూడు వందల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉండేది గవర్నమెంట్లో. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పంచాయతీలకి ఐదు వేలు, పదివేలు, అట్లాగే మేజర్ పంచాయతీలకి పాతిక వేలు ఇచ్చిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కింది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ శాఖలో కానీ అటవీ శాఖలో కానీ ఆయన తీసుకున్న శాఖల్లో నెంబర్ వన్ పొజిషన్లో రాష్ట్రంలో ఉండడం కూడా మేము ఆనందించదగ్గ విషయం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వయసులో కూడా అహర్నిశలు రాష్ట్రం డెవలపింగ్కి కృషి చేస్తున్నారు. అట్లాగే గుడివాడ డెవలపింగ్కి మా ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు కూడా నిరంతరం పొద్దున్నే ఏడింటికి లేచి రోడ్ల మీద తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించే దశగా అడుగులేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ వీర మహిళలు మరియు పట్టణ కమిటీ వారు, జనసేన పార్టీ పట్టణ కమిటీ, అలాగే తెలుగుదేశం వీర మహిళలు ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతటా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజున ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అంగరంగ వైభవంగా రంగవల్లులతో ముగ్గులతో దేవాలయాలను అలంకరించి దీపాలతో దీపావళిని తలపించే విధంగా సాయంత్రం దీపాలతో అలంకరించి అలాగే బాణసంచా కాల్చమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తేనే అభివృద్ధికి మారుపేరు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కొద్ది కాలంలోనే ప్రజలకి రావాల్సిన స్కీములన్నీ ఇవ్వటంతో పాటు మనం ఎప్పటి నుంచో కనుమరుగైపోయినటువంటి మన ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ అనేది లేకుండా పోయింది. మరి ఈ రోజున నలభై వేల కోట్ల నిధులు తీసుకొచ్చి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతంగా మన క్యాపిటల్ నిర్మించడానికి నలభై వేల కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు ఏది ఆదేశించినా కానీ తూచా తప్పకుండా నిర్వహించేటువంటి మా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ దేదీప్యమానంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి బండెడ్డి రామకృష్ణ గారికి కూడా ఈ సందర్భంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే గుడివాడని వచ్చిన అతి కొద్ది కాలంలోనే అభివృద్ధి చేస్తూ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ముఖ్యంగా పేద అనేది లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తూ కులాలకి మతాలకి అతీతంగా అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి కూడా ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన.
నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని కూడా సంవత్సర కాలం పూర్తయింది. అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కూడా ఈ రోజున పండగ వాతావరణం జరుపుకోవాలనే ఉద్దేశంతో తెలుగు మహిళలు, వీర మహిళలు అందరూ కూడా రంగవల్లులతో అలంకరించి పండగ వాతావరణం వాతావరణం జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే మరి సైకో ప్రభుత్వాన్ని సాగనంపి కూడా ఈరోజు సంవత్సర కాలం పూర్తయింది. అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా పండగ చేసుకున్న రోజు ఈ రోజు. మరి ఈ సైకో ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు సృష్టించారు. మరి మహిళలను కూడా చూడకుండా మహిళలను రోడ్ల మీదకి ఈడ్చి మరి అరెస్టులు చేసిన పరిస్థితి, హౌస్ అరెస్టులు చేసిన పరిస్థితి. మరి అలాంటి ప్రభుత్వం నుంచి కూడా ప్రజలు ప్రజలందరూ కూడా విముక్తి పొందిన రోజు. మరి ఈ పండగ వాతావరణాన్ని రాష్ట్రం అంతా కూడా మరి చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు. మరి అట్లాగే రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఇదే వాత ఇదే దీంతోనే ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవంగానే మరి సూపర్ సిక్స్ పథకాలు కూడా కొన్నిటిని అమలు చేశారు. అలాగే మరి బూరగడ్డ శ్రీకాంత్ గారు, అలాగే వెనిగండ్ల రాము గారు మరి ఈ గుడివాడ నియోజకవర్గంలో కూడా అన్నిటిలో కూడా మరి అభివృద్ధిలోకి అభివృద్ధితోటి ముందుకు సాగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎన్నో పనులు అంత క్రితం ఇరవై సంవత్సరాలు ముఖ్యం ఎమ్మెల్యేగా చేసిన కొడాలి నాని గారు కూడా గుడివాడకి చేసింది ఏమీ లేదు. మరి వెనిగండ్ల రాము గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా ఎక్కడికక్కడ పనులు మనకి మన టౌన్లో టౌన్లో నియోజకవర్గంలో నుండి ఎంతో మరి అభివృద్ధితోటి ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తయింది.
మాట్లాడండి.
చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎంతైనా అసలు ఏ కష్టం వచ్చినా కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు సీఎం గారికి వచ్చిన కష్టాన్ని కూడా ఆయన భుజాల మీద వేసుకుని ఇంత మంచి అవకాశం కల్పించి ఆ సైకో పాలన హతమందించి నేలమట్టం చేసి ఈ రోజు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈ అంబరాన్ని అంటిన సంబరాలు మాకు జరుపుకునే అవకాశం ఆయన ఇచ్చారు. ఇది ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు. Thank you.
ఈరోజు గుడివాడ పట్టణంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కరెక్ట్గా సంవత్సరం కొత్త ప్రభుత్వం, మన నూతన ప్రభుత్వం ఏర్పడి ఈ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అనేక సార్లుగా అనేక విధాలుగా నిధులు విడుదల చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాకుండా రాష్ట్రాన్ని కాకుండా అమరావతిని కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చేయటం మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఇది శుభదినంగా, శుభసూచకంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వ్యాప్తంగా జరుగుతున్న పండుగల భాగంగా గుడివాడలో కూడా బంటుమిల్లి రోడ్లో ఉన్న శివాలయంలో సంక్రాంతిని తలపించే విధంగా ముగ్గులు వేసి మరీ కూడా ప్రజలను ఆనందపరుస్తున్న సందర్భంలో అందరికి కూడా నూతన నూతనంగా ఏర్పడిన ఈ ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే గుడివాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఉదయం ఐదు గంటలకే పెద్ద శివాలయంలోకి వచ్చి ముగ్గుల కార్యక్రమాలు, అనేక రకాల కార్యక్రమాలు జరుపుకొని ఎంతో పండగ వాతావరణం లాగా జరుపుకున్నటువంటి ఈరోజు మా అందరికీ చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జై జన.